ఓం శ్రీ పరమాత్మనే నమః. అందరికీ నమస్కారం. భగవంతుడు అర్జునుడు చెప్పిన గీతాజ్ఞానము నాకు కలగాలని, ఈ జీవితం భగవంతుని కోసమే అర్పితం కావాలి, భగవంతుడు నా జీవితంలో నిండుగా ఉండాలి, భగవంతుని చెంతనే నేను ఉండాలి, భగవంతుడే నా జీవితం కావాలి అని ఈ శ్రీమద్ భగవద్గీత ప్రారంభంలో నేను ఈ 4 వాక్యాలు రాసుకున్నాను. ఓ భగవంతుడా, గీతా జ్ఞానాన్ని మాకు అందించావు. అది మేము వినినంతనే మోక్షాన్ని పొందుతాము, నిన్ను చేరుకుంటాము, మా జీవితం ధన్యమవుతుంది. మా జీవన ప్రయాణం ఈ భవసాగరము లాంటి ఈ జీవనాన్ని ఒడ్డుకు చేరుస్తుంది. మాలోని పాపాలు, దుఃఖాలు అంతమొందుతాయి. అంత అద్భుతమైన గీతను నువ్వు మాకు అందించావు. ఓ భగవంతుడా, నీకు శిరసా ప్రణామాలు. నీ ఏదైనా నామాన్ని ఉచ్చరించినంత మాత్రాన సకల కష్టాలను కడతేరుస్తావు. నీ బిడ్డలమైన మా కోసం భగవద్గీతను నువ్వు అందించావు. ఆ భగవద్గీతను నేనిప్పుడు వినిపిస్తూ ఉన్నాను. ఆ భగవద్గీత అందరికీ అర్థమయ్యే రీతిగా నా చేత పలికించు, ఆశీర్వదించు తండ్రి. ప్రతి ఒక్కరూ ఈ గీతను విని తమ జీవితాలను పవిత్రంగా, ఆనందంగా, సంతోషంగా సాగించాలని కోరుకుంటూ ఉన్నాను. ఇది విన్న వారందరూ కూడా పుణ్యాన్ని పొంది స్వర్గ సుఖాలను అందుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. భగవంతుడు ఒక మహాశక్తి. భగవంతుణ్ణి మనసారా కోరుకుంటే కష్టాలు ఇట్టే తొలగిపోతాయి. భగవంతుడు మనతోనే ఉంటాడు. మనం కష్టంలో లేక దుఃఖంలో ఉన్నప్పుడు ఆయన మన ప్రక్కనే, మనలోనే ఉన్నాడు. గట్టి నమ్మకంతో ఉండండి. అప్పుడే మన కష్టం, దుఃఖం తొలగిపోతుంది. నిరాశపడవద్దు. భగవంతుడు కష్టకాలంలో దుఃఖకాలంలో తలుచుకుంటే, భగవంతుణ్ణి కష్టకాలంలో దుఃఖకాలంలో తలుచుకుంటే వెన్నంట ఉండి రక్షిస్తూ ఉంటాడు. ఎంత పెద్ద ఆపదనైనా అవలీలగా తొలగిస్తాడు. మనం భగవంతునిపై నమ్మకం ఉంచాలి. భగవంతుడు చెప్పిన విధంగా నడుచుకోవాలి. అదే భగవద్గీతలో మనకు మహాశక్తివంతుడైన భగవంతుడు మనకు వినిపించాడు. భగవద్గీతలో మనకు జ్ఞాన, కర్మ, భక్తి యోగాల గురించి చెప్పి ఆ విధంగా నన్ను ప్రార్థించవచ్చు అని భగవంతుడు తెలియజేశాడు. సంక్షిప్తంగా జ్ఞానమనగా సత్యాన్ని తెలుసుకోవడం, కర్మ అనగా సత్యం కోసం పనిచెయ్యడం, భక్తి అనగా సత్యాన్ని గౌరవించడం. ఆ సత్యమే భగవంతుడై ఉన్నాడు. దీన్ని మీరు మీ బుద్ధిని ఉపయోగించి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ భగవద్గీతను తన జీవితంలో చదువుకుంటూ ఉండాలి. ఈ పుస్తకం మీకు మీ గుండె ఎలాగో అలా మన దగ్గరే ఉండాలి. జై భవానీ, జై శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మొదటి అధ్యాయం రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం.